విశాఖలో వచ్చే నెలలో జరిగే పెట్టుబడుల సదస్సుకు ప్రధాని మోదీని ఆహ్వానించడంతో పాటు గూగుల్తో చారిత్రక ఒప్పందం చేసుకునేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ నేడు ఢిల్లీ వెళ్లనున్నారు. విశాఖలో దాదాపు ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలతో గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేయనుంది. ఈ ఒప్పంద కార్యక్రమంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ పాల్గొంటారు. ప్రధానిని వీరు కలిసే అవకాశం ఉంది.
ఇవాళ జరిగే సీఆర్డీఏ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ హస్తినకు పయనం కానున్నారు. విశాఖలో గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు ప్రతిపాదనలపై మంగళవారం నాడు ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోనుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి డేటా సెంటర్ అందుబాటులోకి వస్తుందని, ఇది దేశానికే గర్వకారణం కానుందని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు.
Google A I and data center. మన పిల్లలు ఈరోజు ఏఐ అంటే ఇండియా, ఏఐ అంటే చిరునామా ఆంధ్రప్రదేశ్. గూగుల్ వల్ల దేశంలో ఇప్పటి వరకు ఎంతవరకు డేటా సెంటర్స్ ఉన్నాయో వన్ పాయింట్ టూ గిగావాట్ ఉంది. అలాంటిది వన్ పాయింట్ టూ ఉంటే వన్ ఇక్కడ విశాఖపట్నంలో వస్తుంది. మిగిలిన కలిపితే ఇండియాలో బిగ్గెస్ట్ డేటా సెంటర్ హబ్గా తయారవుతుంది. దీంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాయడానికి ఉపయోగించుకోవడానికి కంపెనీలు వస్తాయి. ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ అవుతుంది. ఒక పక్కన డేటా సెంటర్స్, ఇంకో పక్క artificial intelligence, high end jobs. ఇవన్నీ వచ్చినప్పుడు కరికులం కూడా మారుస్తాం. భవిష్యత్తుకు ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలనో ఆ ఎడ్యుకేషన్ ఇస్తాం. It is a big game changer. Visakhapatnam will be different city for future. Futuristic city Visakhapatnam now. ఇండియాలో ఏఐ హబ్, డేటా సెంటరే కాకుండా ఏఐ హబ్గా తయారవుతుంది. ఇక్కడ ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీస్కి ఏఐ రాసే పరిస్థితి, ఏఐ ఉపయోగించే పరిస్థితి మన సెంటర్ నుంచి తయారవుతుంది. అమెరికాలో వాళ్ళ గూగుల్ హెడ్ క్వార్టర్స్ తర్వాత నెక్స్ట్ హెడ్ క్వార్టర్స్ ఇది. సింగపూర్కి సీ కేబుల్ వేస్తారు కనెక్టివిటీ కోసం. అప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలకు కనెక్టివిటీ వస్తుంది. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో గూగుల్ ఆ దేశాలకు అంతటి కనెక్ట్ కనెక్టివిటీ వస్తుంది. రేపు పద్నాలుగో తారీఖున మనం ఎంఓయూ చేస్తే అక్కడి నుంచి పని ప్రారంభించి రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తి చేస్తారు.
వైసీపీ పాలనలో దెబ్బతిన్న ఏపీ బ్రాండ్ ఇమేజ్ను క్రమంగా పునరుద్ధరిస్తున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. పదహారు నెలల్లో సుమారు పది లక్షల కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించామని తెలిపారు. పరిశ్రమల్ని ఆహ్వానిస్తుంటే ఇప్పటికీ కొందరు అడ్డుకోవడానికి ప్రయత్నించడం సరికాదని ఆక్షేపించారు.
పదహారు నెలల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. One lakh crores Arcelor Mittal steel plant, Ramayapatnam B P C L one lakh crores ఏదైతే refinery, N T P C plus state government కలిసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్తో గ్రీన్ హైడ్రోజన్ విశాఖపట్నం. ఇలాంటివన్నీ కూడా పెద్ద ఎత్తున వచ్చే పరిస్థితి వచ్చింది. దెబ్బతిన్న బ్రాండ్ని మళ్ళా పునరుద్ధరించాం, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాం. ఇంకా కొంతమంది ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ల్యాండ్ ఎందుకు ఇచ్చారని ఇంకోటని ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కొంతమంది అడ్డుపడుతున్నారు, ఇది మంచిది కాదు. అడ్డుపడితే నష్టపోయేది మన పిల్లలే. ఉద్యోగాలు కావాలంటే ఇప్పటికే వేరే రాష్ట్రాలకు పోయే పరిస్థితికి వచ్చాం.
ఇంకా శాశ్వతంగా అలాంటి పని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కొంతమంది ఇది ఒక ప్రొఫెషన్ అయిపోయింది, అది కూడా చెప్తున్నా, ఫ్యాన్సీ అయిపోయింది. ఇన్వెస్ట్మెంట్ రాకుండా చేయడం, అడ్డం పడడం, విమర్శలు చేయడం, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం ఇవి కూడా అలవాటు అయిపోయినాయి. అవన్నీ మానండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించండి.
గూగుల్ ప్రాజెక్టు రాష్ట్రానికి వచ్చేందుకు ప్రధాని మోదీ సహా కేంద్ర మంత్రులు అందించిన సహకారం మరువలేనిదని చంద్రబాబు అన్నారు. మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత హైదరాబాదుకు దిగ్గజ కంపెనీలు వరుస కట్టాయని గుర్తు చేసిన సీఎం, గూగుల్ వచ్చాక విశాఖలోనూ అదే పరిస్థితి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.